అకాల వర్షంతో పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి డిమాండ్ చేశారు. గత నాలుగు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో రైతుల వరి ధాన్యం, పత్తి పంట పూర్తిగా నష్టం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు కన్నేపల్లి మండలంలోని ముత్తాపూర్, నెన్నెల, బెల్లంపల్లి మండలంలోని పేర్కపల్లి గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను, వరి కల్లాలను సందర్శించి తడిసిన ధాన్యాన్ని, పత్తి పంటను పరిశీలించారు. రైతులు పంటలను చూసి చలించిపోయారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ రాలేదని, రైతులు ఎవరూ తమ గోడును పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీదేవి ఎమాజీ మాట్లాడుతూ రైతుల కోసం వరి ధాన్యాల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాం అని, ప్రతి గింజ రైతుల వద్ద నుండి కొనుగోలు చేస్తామని చెప్పినా ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క గింజ కూడా కొనుగోలు చేయలేదని విమర్శించారు.
నాలుగు ఐదు రోజుల నుంచి అకాల వర్షాలు కురవడం జరుగుతుంది. మరి ఇక్కడ రైతులు వరి కొనుగోలు కేంద్రాల్లో తమ వడ్లను గత నెల రోజుల నుంచి తీసుకొచ్చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ వచ్చేసి మరి కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించిపోవడం జరిగింది. అధికారికంగా మేము ప్రారంభిస్తున్నాం, ప్రతి ధాన్యాన్ని ప్రతి గింజను మేము ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని చెప్పి చెప్పినటువంటి మరి ఎమ్మెల్యే, ఈ అధికారులు, మరి రైతులు గత నెల రోజుల నుంచి ధాన్యాన్ని ఇక్కడ ఆరేసి రైతులు ఎప్పుడైతే అమ్ముకుందాము తమ ధాన్యాన్ని అని చెప్పేసి ఎదురు చూస్తున్నా కూడా మరి కనీసం ఒక్క అధికారి రావట్లేదు, ఒక్క నాయకుడు రావట్లేదు. మరి గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మరి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. మరి తడిసినటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే కొనాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి క్వింటాలుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మరి లేకపోతే ప్రతి క్వింటాలుకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మొత్తం మొలకలు ఎత్తడం జరిగింది. మరి ఈ మొలకలు ఎత్తితే మరి ఇది రైతులకు ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి దీనికి నష్టపరిహారంగా ప్రభుత్వమే చెల్లించాలి, రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి వరి కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించినటువంటి ఎమ్మెల్యే, అధికారులు మరి రైతులకు ఇక్కడ కనీస సౌకర్యాలు, రైతులకు ముందుగా పాలిథిన్ కవర్లు కానీ లేకుంటే బార్దాన్లు కానివ్వండి, ఇక్కడ ఏదన్నా అత్యవసర సమయాల్లో రైతులకు కావాల్సినటువంటి వాటిని ఏర్పాటు చేయకుండా వచ్చి తూతు మంత్రంగా టెంకాయలు కొట్టేసి వెళ్ళిపోయినారు తప్ప మరి రైతుల బాధల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి మేము ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గడ్డం వినోద్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇప్పటికైనా మీరు రైతు ప్రభుత్వం, మేము రైతుల కోసం ఇన్ని కోట్లు కేటాయించామని చెప్తున్నటువంటి మీరు వెంటనే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మరి బోనస్ ఇస్తున్నాం వారికి ఎకరానికి సారీ క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తున్నామని చెప్పినటువంటి మీరు ఇప్పటి వరకు ఒక్క రూపాయి బోనస్ కూడా ఇవ్వలేదు. కాబట్టి మీరు వెంటనే వీటిని కొనుగోలు చేసి ప్రతి క్వింటాలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి ఈ ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. తడిసిన ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.